ఇప్పుడు బాల్యం గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో అపురూపమైనటువంటిది బాల్యం. అదేవిధంగా బాల్యంలో అపురూపమైనటువంటి స్నేహాలు ఉంటాయి. జీవితంలో మర్చిపోలేనటువంటిది ఏదైనా ఉందంటే అది బాల్యమే. చిన్నప్పుడు బాల్యంలో మనకు అమ్మ నాన్న, అదేవిధంగా అక్క అన్న తమ్ముడు చెల్లెండ్లు స్నేహితులు, ఈ విధమైనటువంటి బంధాలతో ముడిపడి ఉంటుంది. బాల్యం అనేటటువంటిది ఒక కల్మషం లేనటువంటి ప్రేమ ఆప్యాయతలతో కూడుకున్నటువంటిది. బాల్యంలో మనకు ఏమి కూడా తెలియవు. మన స్నేహితులు, మనం ఒక ప్రపంచం. కల్మషం లేని ప్రేమలు, ఆప్యాయతలతో కూడుకున్నటువంటి ప్రేమ అభిమానాలు తప్ప ఈ లోకంలో తెలియనటువంటిది బాల్యం. మన యొక్క బాల్యంలో చిన్ననాటి స్నేహాలు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనటువంటివి. మన యొక్క గ్రామంలో గడిపినటువంటి క్షణాలు ఒక్కసారైనా మనకు గుర్తుకొస్తాయి. మనం ఎన్ని పట్టణాలు తిరిగినా, ఇతర దేశాలకు వెళ్ళినా కూడా మన యొక్క బాల్యం గుర్తుకు రాగానే మన చిన్ననాటి స్నేహాలు మన యొక్క గ్రామంలో ఏ విధంగా ఉన్నామో మన చుట్టూ ఒక సినిమాలాగా తిరగడం జరుగుతుంది. చిన్నప్పుడు మన అమ్మా నాన్నలతో కల్మషాలు లేని ప్రేమలతో బాల్యాన్ని గడుపుతాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చిన్నప్పుడు ఉండవు. పెద్దగా కొద్దీ బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలతో పాటు బంధుత్వాలను మర్చిపోతాం.
అదేవిధంగా ఒకరిపై ఒకరికి ద్వేషాలు, పగలు అనేటటువంటివి ఏర్పాటు కావడం జరుగుతుంది. ప్రేమ అభిమానాలు అనేటటువంటివి సన్నగిల్లుతాయి. కానీ చిన్నప్పుడు బాల్యంలో మన యొక్క జీవితం అనేటటువంటిది ఎలాంటి కల్మషం లేనటువంటి ప్రేమలతో ఉండడం జరుగుతుంది. ఒక్కసారి బాల్యం గుర్తుకొస్తే మన యొక్క కండ్లల్లో నీళ్లు తిరగడం జరుగుతుంది. అందుకోసమే బాల్య స్నేహాలు కానీ, మన బాల్యంలో ఉండేటటువంటి బంధుత్వాలు కానీ ఒక్కసారి గుర్తుకొస్తే మన మనసు ఎంతో బాధతో ఉండిపోతుంది. ఆనాటి కాలంలో మనం అనుభవించినటువంటి స్నేహం చాలా అపురూపమైనటువంటిది. చిన్నప్పుడు మనం చేసినటువంటి అల్లరి పనులు, అదేవిధంగా మన అమ్మా నాన్నలతో గడిపిన మధుర జ్ఞాపకాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఒకవేళ మన అమ్మా నాన్నకు కోపం తెప్పించినా వాళ్ళు కోపంతో ఎప్పుడైనా మనల్ని మందలించడానికో కొట్టడానికి వస్తే మనం నానమ్మ, తాతయ్య, అమ్మమ్మల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తే మన అమ్మా నాన్నలను కొట్టనీయకుండా చేసేటటువంటి వాళ్ళు. అటువంటి మధురమైన జ్ఞాపకాలు బాల్యంలోనే ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడైతే అన్ని టీవీలు, సినిమాలు వచ్చాయి. కానీ ఊర్లలో మంచి మంచి ఆటలు ఆడేటటువంటి వాళ్ళం. మంచి గోటీలాట, కబడ్డీ, ఖోఖో ఇలాంటివి. ఇప్పుడు రకరకాల గేమ్స్ ఉన్నాయి. ఇండ్లలో కూర్చునేటటువంటి ఆడేటటువంటి ఆటలు. అందుకే ఇప్పుడున్నటువంటి పిల్లలకు శారీరకంగా బలం అనేటటువంటిది లేకుండా అయిపోయింది.
అదేవిధంగా చిన్నప్పటి స్నేహితులు ఇప్పుడు కలిస్తే ఎంతో ప్రేమతో ఆప్యాయతతో పలకరించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కసారి మన గ్రామం మన కళ్ళ ముందు మెదిలితే మన యొక్క జీవితంలో జరిగినటువంటి, బాల్యంలో జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా మనకు గుర్తు రావడం జరుగుతుంది. మన అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అన్న, తమ్ముడు, నానమ్మ, తాతయ్య ఇలాంటివన్నీ కూడా మన గుర్తుకొస్తాయి. ఇలాంటి మధురమైనటువంటి జ్ఞాపకాలు ఒక బాల్యంలోనే చూస్తాం. బాల్యంలో మనం ఎలాంటి కోరికలు విపరీతంగా ఉండవు. ఏదో చిన్న చాక్లెట్ ఇప్పిస్తే చాలా సంతోషపడేవాళ్ళం. చిన్న బిస్కెట్ ఇప్పిస్తే చాలా సంతోషపడేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా లేకుండా పోయింది. ఈ విధంగా బాల్య జ్ఞాపకాలు ఒక్కసారి గుర్తుకు చేసుకుంటే మన పల్లెల్లో ఆడుకున్న ఆటలు, పాడుకున్న పాటలు, బావిలో స్విమ్మింగ్ చేసేటటువంటి వాళ్ళం. స్విమ్మింగ్ అంటే ఈత. ఒక్కసారి మన కండ్లలోకి గుర్తుకొచ్చినప్పుడు కళ్ళల్లో నీళ్లు కారడం జరుగుతుంది. మన వాళ్ళ ప్రేమాభిమానాలు స్వచ్ఛంగా ఉండేటటువంటివి. ఇప్పుడంటే ఎవరికి వారు యమునా తీరు అయిపోయారు. ఆ కాలాన అన్నంటే తమ్ముడికి అనురాగం, తమ్ముడంటే అక్కకు అనురాగం, చెల్లెండ్లకు ప్రేమలు అభిమానాలు ఉండేటటువంటివి. పెద్దగా అయ్యే కొద్దీ అవి కొన్ని సన్నగిల్లుతూ వస్తాయి. ఎందుకొరకంటే ఎవరి సంసారం ఎవరి బాధ్యతలు వాళ్ళకైతే. కానీ చిన్ననాడు అవి ఏవి ఉండవు. ఇవి చిన్నప్పుడు మనం అనుభవించినటువంటి అనుభవాలు.